అందరికీ శుభోదయం. ఈనాటి కృత్యం సంభాషణ. దీనికోసం కార్యకర్త పిల్లలందరి పేర్లు రాసి ఉన్న కార్డు వారి చొక్కా లేదా గౌనుకు తగిలించాలి. తరువాత పిల్లలందరినీ గుండ్రంగా నిల్చోపెట్టి ముందుగా ఒక అడుగు ముందుకు వేసి తన పేరును పూర్తి వాక్యంలో చెప్పాలి. తరువాత పిల్లలను ఒకరి తర్వాత ఒకరిని తాను చెప్పిన విధంగా ఇంగ్లీష్లో చెప్పమని అడగాలి. పిల్లలందరూ పూర్తి వాక్యంలో చెప్పే విధంగా శ్రద్ధ వహించాలి. ఇప్పుడు కార్యకర్త చేస్తున్న విధానాన్ని చూద్దాం.
ఈరోజు మనం మన పేర్లు మనం ఇంగ్లీష్ లో తెలుసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ముందుగా నా పేరు నేను చెప్తాను, నాలాగే మీరందరూ కూడా చెప్పండి, ఓకేనా? What is your name అని అడుగుతాను నేను. అప్పుడు నా పేరు చెప్తాను చూడండి. My name is Venkat Lakshmi. My name is Venkat Lakshmi. Very good. ఇప్పుడు మీ పేర్లు అడుగుతాను, నాలాగే మీరు కూడా చెప్పాలి, ఓకేనా? What is your name?
My name is Pragnyasri.
Very good, claps కొట్టండి. What is your name?
My name is Ravindra.
Very good, claps కొట్టండి నాగేంద్రకి. What is your name? Claps కొట్టండి. What is your name?
My name is Praveen.
Very good, Praveen కూడా క్లాప్స్ కొట్టండి. What is your name?
Stella.
My name is Tilak. చెప్పాలి.
Is
Very good, Tilak, claps కొట్టండి. What is your name?
My name is Chaitanya.
Very good Chaitanya, good, బాగా చెప్పాడు, క్లాప్స్ కొట్టండి అమ్మా. అలాగే అందరినీ కూడా ఎవరైనా అడిగినప్పుడు, మేడమ్స్ వచ్చినా ఎవరు వచ్చినా అడిగితే మీ పేరుని ఇంగ్లీష్లో what is your name అంటే my name is Venkat Lakshmi అని నేను చెప్పినట్టు మీ పేరు my name is Prajnasri అని చెప్పాలి, ఓకేనా? Thank you పిల్లలు.
వీడియోలో చూపిన విధంగా ఈ కృత్యాన్ని మళ్ళొకసారి పునశ్చరణ చేసుకుందాం. పిల్లలందరినీ గుండ్రంగా నిల్చోబెట్టుకొని వారికి సూచనను ఇవ్వాలి. వారి పేరును ఏ విధంగా పరిచయం చేసుకోవాలో ముందర కార్యకర్త చేసి చూపించి పిల్లల చేత చేయించాలి. ప్రతి ఒక్కరూ పూర్తి వాక్యంలో చెప్పే విధంగా శ్రద్ధ వహించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పిల్లల చేత ఈ కృత్యాన్ని చేయించండి. Thank you.